ఏపీలో భారత్ రైస్ విక్రయిస్తారా? విక్రయిస్తే ఎప్పటి నుంచి విక్రయిస్తారు? ఎక్కడ లభిస్తాయి? కేంద్ర ప్రభుత్వం ఇరవై తొమ్మిదికే భారత్ రైస్ ప్రారంభించిన రోజు నుంచి రాష్ట్రంలో ఇదే చర్చ. భారత్ రైస్ కోసం ఏపీ ప్రజలు ఎంతగానో ఆశగా ఎదురు చూస్తున్నారు. కానీ ఇప్పటి వరకు అందుబాటులోకి రాలేదు. దీంతో కాస్త నిరాశకు గురయ్యారు. కానీ వారికి ఇప్పుడు గుడ్ న్యూస్ అందించింది. త్వరలోనే ఏపీలో భారత్ రైస్ విక్రయిస్తున్నట్లు అధికారులు తెలిపారు.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
గత కొంతకాలంగా బియ్యం ధరలు ఆకాశానంటుతున్నాయి. బహిరంగ మార్కెట్లో కిలో సన్న బియ్యం ధర అరవై రూపాయల నుంచి డెబ్బై వరకు ఉంది. సామాన్య ప్రజలకు బియ్యపు ధరలు కొనడం పెను భారంగా మారింది. దీంతో భారత్ రైస్ ను కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చింది. ఈ నెల ఆరున తేదీన భారత్ రైస్ విక్రయాలను కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ ప్రారంభించారు. అనంతరం భారత్ రైస్ ను ప్రస్తుతం ఐదు కేజీలు, పది కేజీలు బ్యాగులు విక్రయిస్తున్నారు. ఎన్ఏఎఫ్ఈడి, ఎన్సిసిఎఫ్, కేంద్రీయ భండార్ రీటైల్ కేంద్రాలతో పాటు మొబైల్ అవుట్లైన్లలో బియ్యం లభిస్తున్నాయి. కిలో ఇరవై తొమ్మిదికే విక్రయిస్తుండటంతో సామాన్యులు ఎగబడుతున్నారు. త్వరలో ఏపీలో కూడా భారత్ రైస్ ని విక్రయించేందుకు కసరత్తు ప్రారంభమైంది. ఏపీ వ్యాప్తంగా మరో పది రోజుల్లోనే ఇరవై తొమ్మిదిల భారత్ రైస్ సేల్ మొదలు పెట్టనున్నట్లు అధికారిక వర్గాలు ప్రకటించాయి. ఉమ్మడి అనంతపురం, కదిరిలో ఇటీవలే విజయవంతంగా ప్రయోగాత్మకంగా ప్రారంభించామని అధికారులు తెలిపారు. ఎన్ఏఎఫ్ఈడి, ఎన్సిసిఎఫ్, కేంద్రీయ భండార్ దుకాణాల ద్వారా అమ్మకాలు చేపట్టనున్నట్లు వివరించారు. దీంతో ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో భారత్ రైస్ అందుబాటులోకి వస్తే సామాన్య ప్రజలకు లబ్ధి చేకూరుంది. ఎందుకంటే ప్రస్తుతం సన్న బియ్యం ధరలు చూసే పేద మధ్యతరగతి ప్రజలు కొని తినే పరిస్థితులు లేరు. అంతల బియ్యం ధరలు పైపైకి ఎగబాకాయి. భారత్ రైస్ కిలో రైస్ ఇరవై తొమ్మిదికే లభిస్తే కుటుంబమంతా కడుపు నిండా తినే అవకాశం ఉంటుంది.